ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 ఏప్రిల్ 24 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వలన Kumbha rasi వారికి ఈరోజు మిమ్మల్ని ఒకరు బలి పశువును చేయడానికి ప్రయత్నిస్తారు. కావున జాగ్రత్తగా ఉండండి. అలాగే ఒత్తిడి మరియు ఆందోళనలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంటి పనులకు సంబంధించి వాటి కొరకు మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి కొన్ని ఖరీదైన వస్తువులను కొంటారు. దీని ఫలితంగా మీకు ఆర్థికంగా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే కుటుంబంతోనూ స్నేహితులతోనూ సంతోషంగా ఉండే సమయం ఇది. ఇది మీ జీవితంలోకెల్లా అత్యంత అద్భుతమైన రోజు కానుంది. ఇంకా చిరకాలంగా ఎదురుచూస్తున్న పెండింగ్ నిర్ణయాలు ముగింపుకు వచ్చి కొత్త వెంచర్లకు ప్లాన్లకు ముందుకు నడుస్తాయి. అలాగే ఈ రోజు మీరు మీ మెదడును పదును పెడతారు. అలాగే కథ, కవిత లేదా భవిష్యత్తు ప్రణాళికలు చేపడతారు. మీరు మీ జీవిత భాగస్వామి ఇటీవల కాలంలో చాలా ఆనందిస్తుంటే ఈ రోజు మరింత ఎక్కువ ఆనందం మీ సొంతం కానుంది. ముఖ్యంగా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలని సలహా. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందులను అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి మంగళాష్టకాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు గురుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.